అధికారి అయినా వ్యాపారస్తుడైనా నీతి నిజాయితీతో వ్యవహరిస్తేనే ప్రజలకు మెరుగైన సేవలు అందించినట్లు అవుతుందని బాపట్ల శాసనసభ్యులు నరేంద్ర వర్మ అభిప్రాయపడ్డారు. ఇప్పటికే బాపట్ల నియోజకవర్గంలో అవినీతిపై యుద్ధం ప్రకటించడం జరిగిందని తెలిపారు. ఏ ఒక్క అధికారి కూడా అవినీతికి పాల్పడితే సహించేది లేదని స్పష్టం చేశారు. వ్యాపారస్తులు కూడా నీతి నిజాయితీతో వ్యవహరించాలని కోరారు. బాపట్ల పట్టణ అభివృద్ధికి అన్ని వ్యాపార సంఘాల సహకారం అవసరమని పేర్కొన్నారు. జ్యువెలరీ మర్చెంట్స్ వ్యాపారస్తులకు ప్రభుత్వ పరంగా అన్ని విధాలా చేయూత అందజేస్తామని తెలిపారు. బంగారం వ్యాపారం చేసే వ్యాపారులు అక్రమంగా వచ్చే బంగారాన్ని కొనుగోలు చేయడం, ఆ తర్వాత ఇబ్బందులు కొని తెచ్చుకోవటం వంటి చర్యలకు దూరంగా ఉండాలని అన్నారు. నీతి నిజాయితీగా తమ వ్యాపారం చేసుకోవాలని సూచించారు.
శాసనసభ్యుల వారు కోరినట్టు విధంగానే బాపట్ల బులియన్ అసోసియేషన్ తరఫున తప్పనిసరిగా మున్సిపల్ పురపాలక సంఘానికి మా సాయశక్తుల సహాయం అందించడానికి ఎటువంటి ఆక్షేపణ లేదు. ముందుగా ఫ్లాగ్ మిషన్స్ ఒక రెండు అసోసియేషన్ తరఫున ముందుగా ఇద్దామని ఆలోచనలో ఉన్నాం. ఆలోచన.
అలా అని అవినీతిని ఏదో రూపుమాపు మార్చేద్దాం, ఏదో ఆడిని ఊరేద్దాం ఠాగూర్ సినిమాలో చిరంజీవి లాగా నేను అనుకోవట్లేదు. ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నానికి మీలాంటి వాళ్ళ తోడు కావాలి నాకు. ఆ ప్రయత్నంలో మీలాంటి వాళ్ళ తోడుంటే కానీ నేను చేయలేను. ఒక మంచి కమిషనర్ని తీసుకొస్తున్నాం. నిర్మల్ అని స్వచ్ఛ భారత్లో ఢిల్లీలో పనిచేసి బాపట్ల బాపట్లోనే ఉండే అతను మంచి కలెక్టర్ గారు వచ్చారు. ఆయన కూడా మంచి కలెక్టర్ మురళి అని గ్రూప్ వన్ పాస్ అయ్యి రెండు వేల పదిహేనులోనే కన్ఫామ్డ్ ఐఏఎస్ అతను కింద నుంచి తెలుసుకున్న వ్యక్తి. అటువంటి ఆఫీసర్ మనకు వచ్చారు. వాళ్ళిద్దరు ఇంటర్నల్గా వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు వచ్చిన కమిషనరు నేను ఇవన్నీ చూసుకున్నా ముందరే చూసుకుని లక్కీగా ఆయన డీగ్రేడ్ అయ్యి పోస్ట్ ఇక్కడ కమిషనర్గా వస్తున్నాడు. బాపట్ల డెవలప్ చేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఈరోజు మీకు తెలుసు. సాయంత్రం ఆరు ఏడు అయ్యాక మీ ఇంటి ముందల మీరు కూర్చోగలుగుతున్నారా? దోమలకు ఆరు ఏడింటికల్లా దోమలు కుడతాయి, అవునా కాదు? బాపట్ల ఎక్కడైనా డెబ్బై ఐదేళ్ళైంది స్వతంత్రం వచ్చి మనకి. ఈ రోజు కూడా మనం మన జీవితాన్ని ఆహ్లాదంగా గడపట్ల. డబ్బు ఉంది, బంగారు చైన్లు ఉన్నాయి, మెడలో దేని ఉంగరాలు, లైఫ్ అంటే ఆనందంగా బతకటం, ఆహ్లాదంగా బతకటం, తృప్తిగా బతకటం. డబ్బులు సంపాదించడం అనేది ఇంటర్నల్గా ఒక భాగం, సంపాదించాల్సిందే. నేను సంపాదిస్తున్నా, గోల్డ్ సంపాదిస్తున్నా. కానీ పది మందికి మనం ఉపయోగ ఉపయోగపడాల్సిన అంశాలు ఎన్నో ఉన్నాయి. ప్రతి దాంట్లో అవినీతి జరుగుతున్నది. మీరు ఏ విషయంలోనూ భయపడద్దు, నన్ను వాడుకోండి ఈ ఐదేళ్ళు.
కార్యక్రమానికి లక్ష్మీనారాయణ అధ్యక్షత వహించారు. జ్యువెలరీ మర్చెంట్స్ గౌరవ అధ్యక్షులు బొమ్మిశెట్టి హరినాథ మురళి, అధ్యక్షులు లక్ష్మణమూర్తి, కోట బ్రహ్మయ్య, రామకృష్ణ, రమేష్, బీజేపీ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నరేంద్ర వర్మను ఘనంగా సత్కరించారు.